విశాఖపట్నంలో ఎంపీ సీటు విషయంలో ఒక క్లారిటీ ఉన్నా కూడా ఇంకొంచెం దాంట్లో ఆ క్లారిటీని కొంచెం మిస్ చేసి చిన్న అస్పష్టత తీసుకొద్దామనే ప్రయత్నాలు జరుగుతున్నాయి. ఇప్పటికే ఈ సీటుని కూటమిలో భాగంగా తెలుగుదేశం పార్టీకి చెందిన శ్రీభరత్కి కేటాయించడం జరిగింది. ఆయన ప్రచారం ఎప్పటి నుంచో చేస్తున్నారు. అయినా కూడా ఇక్కడి నుంచి పోటీ చేద్దామని ఆశపడిన జీవీఎల్ నరసింహారావు గారు వర్గం ఏదైతే ఉందో వాళ్ళు ఇంకా దీంట్లో కొంచెం అస్పష్టత తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్నారు. ఇంకా జీవీఎల్ గారికి టికెట్ ఇవ్వాలి అని చెప్పి కొంచెం ఇంకా ప్రయత్నాలు వదలట్లేదు. దింపుడు కళ్యాణ్ ఆశలు ఇంకా ఉన్నట్టున్నాయి, ఏదో ఇంకా ప్రయత్నాలు చేస్తున్నారు. కొంతమందితోటి ధర్నాలు చేస్తున్నారు, కొంతమందితోటి క్యాస్టుల పేర్లతోటి, కొంతమందితో మీటింగులు పెట్టి పురంధరేశ్వరి గారు తిట్టించడం ఇట్లాంటివన్నీ చేస్తున్నారు. అయితే ఒక పక్కన పుర ఈ జీవీఎల్ గారికి టికెట్ ఇవ్వాలనేమో ఒక వర్గం, ఇంకొక పక్కన విచిత్రం ఏంటంటే జీవీఎల్ గారికి టికెట్ ఇస్తే కనుక ఆయన ఖచ్చితంగా ఓడిపోతాడు అని మాట్లాడే వర్గం. ఈ రెండు వర్గాలు కూడా విశాఖపట్నంలో కనిపిస్తున్నాయి. సరే, ఈ రెండు ఏం చెప్తున్నారు, వీళ్ళిద్దరూ ఏం చెప్తున్నారు అని ఆలోచిస్తే, సరే జీవీఎల్ గారికి టికెట్ ఇవ్వాలనే వర్గం చెప్పేది ఏంటంటే ఆయన ఒక రెండు సంవత్సరాల నుంచో రెండున్నర సంవత్సరాల నుంచో ఏదో మొత్తం మీద విశాఖపట్నం వచ్చి కూర్చుని విశాఖపట్నంలో ఏదో సమస్యలు కొన్ని తీర్చారు, ఇక్కడ కొంత వర్క్ చేశారు, అందువల్ల ఈయనకి ఇవ్వాలి. ఇక్కడ ఒక ఇల్లు కొనుక్కున్నారు కాబట్టి ఈయనకి టికెట్ ఇవ్వాలి. ఇక్కడ ఒక ఆఫీస్ ఓపెన్ చేశారు కాబట్టి ఈయనకి టికెట్ ఇవ్వాలి. లేదంటే ఒక సరే బ్రాహ్మణ సామాజిక వర్గం కాబట్టి టికెట్ ఇవ్వాలి. ఇట్లా ఇట్లాంటివన్నీ కూడా చెప్తున్నారు. ఇందులో మరి టికెట్ ఇవ్వక ఇస్తే మళ్ళీ గెలుస్తారని కూడా చెప్తున్నారు. ఇస్తే కనుక ఖచ్చితంగా ఇప్పుడు ఉన్న ఎవరైతే శ్రీభరత్ ఉన్నారో శ్రీభరత్కి ఆ టికెట్ని ఆయన దగ్గర నుంచి లాగేసుకుని జీవీఎల్ గారి నరసింహారావు గారికి ఇచ్చేస్తే ఖచ్చితంగా గెలిచేస్తారు జీవీఎల్ నరసింహారావు గారు అని చెప్పి వాళ్ళు చెప్తున్నారు. ఢిల్లీ దాకా వెళ్ళి అధిష్టాన వర్గంలో కొంతమందిని ఎవరినో, అధిష్టాన వర్గం అంటే అదేలేండి, అదే కేంద్ర పార్టీ ఉంటుంది, అక్కడికి ఎవరైనా వెళ్ళొచ్చు, ఎవరైనా రావచ్చు. నా ఢిల్లీలో ఉన్న స్పెషల్ ఏంటంటే బీజేపీ ఆఫీస్కి ఎవరైనా వెళ్ళొచ్చు, ఎవరైనా రావచ్చు. అందువల్ల ఎవరో కొంతమంది కలిసి అక్కడ కూడా వీళ్ళ వాదన వినిపించారు, జీవీఎల్ నరసింహారావు గారు గ్యారంటీ గెలిచేస్తారని చెప్పి. ఎట్లా గెలుస్తారు, ఎందుకు గెలుస్తారు అంటే గెలుస్తారు అంతే. ఎందుకంటే ఇక్కడ ఆఫీస్ తీశారు కాబట్టి గెలుస్తారు, రెండున్నర ఏళ్ళ నుంచి పనిచేస్తున్నారు కాబట్టి గెలుస్తారు, ఇక్కడ కొంత వర్క్ చేశారు కాబట్టి, ప్రజా సమస్యల మీద స్పందించారు కాబట్టి గెలుస్తారు.
సరే, ఏం స్పందించారు, ఏ ఏ స్పందించారంటే, సరే ఏదో ఒక తుగ్లాం గేట్ అని ఒకటి ఉంది, ఆ గేట్ సమస్య మీద స్పందించారు. అక్కడ ఏదో అక్కడ ఏదో కొంత కార్లు వేసుకుని కొంత ర్యాలీ ఏదో చేశారు, దాని గురించి అయిపోయింది, ఆ సమస్య పరిష్కారం అయిపోయిందని. సరే, ఇంకా ఏం చేశారు ఇంకా ఏం చేశారు అంటే ఏదో ఆయన దగ్గరికి వచ్చి సమస్యల గురించి మాట్లాడిన వాళ్ళ మీద వాటిని నేను ఖచ్చితంగా చేస్తాను అని చెప్పారు. కొన్ని సమస్యల మీదేమో ఈయన అలాగా మొన్నటిదాకా అక్కడ రాజ్యసభలో ఉన్నారు కాబట్టి ఆ రాజ్యసభలో వీటి మీద ప్రస్తావన చేశారు. సరే, రైల్వే జోన్ అయిపోయిందన్నారు, అది కూడా అయిపోయింది, ఆల్మోస్ట్ అయిపోయి అయిపోయిందనే చెప్పారు, అయిపోయిందన్నారు. సరే, అదొకటి అయిపోయింది. ఇంకా ఇది విశాఖ స్టీల్ ప్లాంట్ దాని గురించి ఇంకా ఆగిపోయింది అది అని చెప్పేశారు, అయిపోయింది. సో ఇవి ఇవన్నీ చేశారు కాబట్టి ఆయనకి టికెట్ ఇస్తే ఆయన గ్యారంటీ గెలుస్తారు. ఇది ఈ వర్గం చెప్తున్న భాష్యం. ఇంకేం ఏమేమి రీజనింగ్స్ ఏమున్నాయి ఆయన గెలవడానికి, ఏమేమి రీజనింగ్స్ ఉన్నాయి? సరే, మరి అసలు ఈ ఈయనకి ఇస్తే ఓడిపోతారు అని చెప్పేవాళ్ళు ఎవరైతే ఉన్నారో, మర్చిపోయి ఇంకొకటి ఏంటంటే సంక్రాంతి సంబరాలు చేశారు, సంక్రాంతి సంబరాలు చేశారు కాబట్టి సక్సెస్ఫుల్గా అందువల్ల గ్యారంటీ గెలుస్తారు, ఇదొకటి ఉంది. సో ఈ సో ఇవన్నీ వాళ్ళు చెప్పారు. సరే, ఇంకొకటి ఈసారి ఈ ఓడిపోయి ఈయనకి ఇస్తే ఓడిపోతారని చెప్పేవాళ్ళు ఏం చెప్తున్నారా అని ఆలోచిస్తే దాని గురించి ఆలోచిద్దామంటే, ఇప్పుడు తెలుగుదేశం పార్టీ నుంచి ఉన్న శ్రీభరత్ ఎవరైతే ఉన్నారో శ్రీభరత్కి లాస్ట్ టైము కేవలం నాలుగు వేల ఓట్ల తేడాతో ఆయన ఓడిపోయాడు. అప్పుడు ఈ కూటమి కలిసిలేదు, తెలుగుదేశం పార్టీ విడిగా ఉంది, భారతీయ జనతా పార్టీ విడిగా ఉంది, జనసేన విడిగా ఉంది. అయినప్పటికీ కూడా వైసీపీ క్యాండిడేట్ మీద నాలుగు వేల ఓట్ల తేడాతో ఓడిపోయాడు. అయితే ఆ సందర్భంలో జనసేనకి ఎన్ని ఓట్లు వచ్చినాయంటే రెండున్నర లక్షల ఓట్లు వచ్చినాయి. రెండు వేల పంతొమ్మిది లెక్కల ప్రకారం రెండు వేల రెండు లక్ష రెండున్నర లక్షలు సుమారుగా వచ్చినాయి. సరే, అప్పుడు పురంధరేశ్వరి గారు పోటీ చేశారు, ఆవిడకు ఎన్నో వచ్చినాయి, ముప్పై వేలు సుమారు, ఏదో మొత్తానికి గుర్తులేదు కానీ సుమారుగా ముప్పై వేలు అనుకోండి, ఆ సుమారుగా అన్ని వచ్చినట్టున్నాయి. సో ఇది పరిస్థితి. ఇప్పుడు అసలు ఈ శ్రీభరత్ గారు ఇప్పుడు ఉన్న పరిస్థితుల్లో రెండు వేల పంతొమ్మిది లెక్కల ప్రకారం చూస్తే కూడా కేవలం నాలుగు వేల ఓట్ల తేడాతో ఓడిపోయిన ఆయన ఇప్పుడు జనసేన నుంచి వచ్చిన రెండున్నర లక్షల ఓట్లు కలిస్తే బంపర్ మెజారిటీతో రెండున్నర లక్షల ఓట్లు సుమారుగా ఈ భారతీయ జనతా పార్టీ కూడా కలిసింది కాబట్టి ఆల్మోస్ట్ మూడు లక్షల ఓట్ల మెజారిటీతో గెలవాలి, గెలిచేసినట్టే రెండు వేల పంతొమ్మిది లెక్క ప్రకారం. మరి అట్లాంటి క్యాండిడేట్ని తీసేసి జీవీఎల్ నరసింహారావు గారికి ఇవ్వాలి. మరి ఇది ఎట్లా కుదురుతుంది? ఆల్రెడీ ఆయన గెలిచి ఆల్మోస్ట్ రెండు వేల పంతొమ్మిది లెక్కల ప్రకారం గెలిచేసి ఉన్న క్యాండిడేట్, ఇప్పుడు ఉన్న ప్రకారం చూస్తే గ్యారంటీ గెలిచే క్యాండిడేట్. అట్లాంటప్పుడు ఎందుకు ఆయన తీసేయాలి? ఏ కారణంతో తీసేయాలి?
ఏ కారణంతో తీసి ఆయన తీసేసి గతంలో బీజేపీకి వచ్చిన ఓట్లు చూసుకుంటే పరిస్థితి చెప్పాను కదా, అట్లాంటి పరిస్థితుల్లో ఉన్న బీజేపీకి సంబంధించిన జీవీఎల్ నరసింహారావు గారికి ఎందుకు ఇవ్వాలనేది ఇప్పుడు అందరూ అడుగుతున్నమాట. సరే, ఈ విషయాన్ని పక్కన పెడితే ఈయనకి అసలు ఈ విశాఖపట్నం అంటే జీవీఎల్ నరసింహారావు గారికి ప్రేమే లేదు. ఆయన ఎక్కడో ప్రకాశం జిల్లాకి చెందిన నాయకుడు, సరే అక్కడ అవకాశం లేదు కాబట్టి సరే ఆయనకి ఇవ్వడమే రాజ్యసభ ఏదో వేరే యూపీ నుంచో అక్కడి నుంచో ఇచ్చారు, ఆయన అక్కడే తిరిగాడు, ఆ ఢిల్లీలో అక్కడక్కడ తిరిగాడు, అయిపోయింది. ఈ రెండున్నర ఏళ్ళ బట్టే ఈ విశాఖపట్నంలో పోటీ చేయాలనే ఉద్దేశంతో మాత్రమే ఇక్కడికి వచ్చాడు తప్ప ఈయనకి ప్రత్యేకించి విశాఖపట్నం మీద ప్రేమ లేదు. ఈయన ఆఫీస్ ఓపెన్ చేస్తే ఓట్లు వేయాలా, ఈయన ఒక ఇల్లు కొనుక్కుంటే ఓట్లు వేయాలా? అట్లయితే విజయసాయి రెడ్డి గారు కూడా ఇల్లు కొన్నాడు, మరి అట్లయితే అక్కడ విజయసాయి రెడ్డి గారికి కూడా మరి వైసీపీ టికెట్ ఇస్తే ఆయనకు కూడా ఓట్లు వేయాలా? నిన్నటిదాకా మొన్నటిదాకా జరిగిన చర్చ ఇదంతా. అంటే ఆఫీసులు తీస్తేను లేదంటే సొంత ఇల్లు కొనుక్కుంటేను ఓట్లు వేయాలంటే అట్లా నాన్ లోకల్, పక్కా నాన్ లోకల్ అయిన జీవీఎల్ నరసింహారావు గారికి రెండేళ్ల క్రితం వరకు అసలు విశాఖపట్నం ఏనాడు వచ్చారో లేదా కూడా తెలియని జీవీఎల్ నరసింహారావు గారికి ఎందుకు ఇవ్వాలి, ఇస్తే మాత్రం అట్ట గెలుస్తాడు అనేది వీళ్ళు మాట్లాడుతున్నమాట. మరి పోనీ ఈయన చేసిన పనులు ఆ తుగ్లాం గేట్ ఏమన్నా అయిపోయిందంటే అది ఇంకా అవ్వలేదని అందరూ మాట్లాడుతున్నారు. మళ్ళీ ఆ సమస్య అట్లాగే ఉంది. వీళ్ళు ఏదో కొంత ర్యాలీలు తీసి కార్లు వేసుకుని అక్కడ అక్కడ తిరిగారు కానీ అది అలాగే ఉంది ఆ సమస్య. ఇప్పుడు ఈ ఏదైతే స్టీల్ ప్లాంట్ ఉందో స్టీల్ ప్లాంట్ సమస్య ఇప్పటికీ అట్లానే ఉంది. అది అలా స్టేల్మేట్లో ఉంది తప్ప అదేమి ఇది మేము చెయ్యం, స్టీల్ ప్లాంట్ ప్రైవేటీగా చేయట్లేదు అని చెప్పేమి కేంద్ర ప్రభుత్వం ఈరోజు దాకా చెప్పలేదు. రైల్వే జోను రైల్వే జోన్ అయిపోయిందంటే అవ్వలేదు అవ్వలేదు. ఈరోజు కూడా స్టేట్ గవర్నమెంట్ ఏదో వివాదాస్పదంగా ఉన్న ఒక స్థలాన్ని ఇచ్చింది, అది కాదు ఇంకో స్థలం అంటే ఇప్పుడు దాకా స్థలం లేదు, స్థలం లేదు అసలు ఆ రైల్వే జోన్ ఇప్పుడు దాకా లేదు. ఇట్లాంటి పరిస్థితుల్లో ఏం చేశాడని ఈయనకి ఇవ్వాలి అనేది వీళ్ళు మాట్లాడుతున్నమాట. సో ఇవన్నీ ఉన్నాయి, ఇన్ని ఉన్నాయి. వీటన్నిటి మధ్యన కూడా అసలు ఈయనకి ఇస్తే ఇంకొకటి అన్నిటికన్నా ముఖ్యమైన అంశం ఏంటంటే ఇప్పుడు కూటమి కూటమిలో ఈయన ఎట్లాగే ఇప్పుడు ఈ ఉన్న క్యాండిడేట్ ఇప్పుడు మెజారిటీ ఓట్లు ఉన్నది తెలుగుదేశం పార్టీకి కూటమిలో, దాని తర్వాత జనసేనకి, దాని తర్వాత భారతీయ జనతా పార్టీకి, అందరికీ ఓపెన్ సీక్రెట్. సో మెజారిటీ ఓట్లు ఉన్న తెలుగుదేశంకి సంబంధించిన వ్యక్తికి ఆల్రెడీ కేవలం నాలుగు వేల ఓట్లతో ఓడిపోయిన వ్యక్తికి అతనికి టికెట్ తీసేసి ఈయనకి భారతీయ జనతా పార్టీ నాయకుడు అనే జీవి నాన్ లోకల్ అయిన జీవీఎల్ నరసింహారావు గారికి టికెట్ ఒకవేళ ఇస్తే అసలు తెలుగుదేశం ఓట్లు ఎందుకు పడతాయి? ఇది పెద్ద క్వశ్చన్ మార్క్.
మామూలుగా ఇస్తే ఏమైనా పడతాయేమో సరే, ఏదో డైరెక్ట్గా జీవీఎల్ గారికి ఇచ్చారు కాబట్టి కూటమిలో భాగంగా ఓకే మన ఒప్పందంలో భాగంగా ఇచ్చారులే అంటే అది ఒక రకం. ఆల్రెడీ ఇచ్చిన తెలుగుదేశానికి ఇచ్చిన సీటు బాలకృష్ణ అల్లుడిది పీకేసి ఈయనకి ఇస్తే అసలు తెలుగుదేశం వాళ్ళు ఈయనకి ఓట్లేస్తారా? ఇది పెద్ద క్వశ్చన్ మార్క్. ఓట్ షేర్ ఎలా బదిలీ అవుతుంది? అసలు అది కాకుండా అన్నిటికన్నా పెద్ద వివాదాస్పదమైన విషయం ఏంటంటే తెలుగుదేశం పార్టీకి ఎగనెస్ట్గా మాట్లాడిన వ్యక్తుల్లో రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది రెండు వేల పంతొమ్మిది మధ్యలో మాట్లాడిన వ్యక్తుల్లో అంటే భారతీయ జనతా పార్టీ బయటికి భారతీయ జనతా పార్టీ నుంచి అంటే ఎన్డీఏ కూటమి నుంచి తెలుగుదేశం బయటకు వచ్చేసిన తర్వాత నుంచి యూసీలు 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 ఇవ్వండి యూసీలు ఇవ్వండి యూసీలు ఇవ్వండి అని మాట్లాడి చంద్రబాబు నాయుడు గారు వెనకాల తెలుగుదేశం వెనకాల పడిన మొట్టమొదటి అందరికన్నా ముందు ముందు వరుసలో ఉన్న వ్యక్తి జీవీఎల్ నరసింహారావు గారు. అప్పుడు యూసీలు ఇవ్వండి యూసీలు ఇవ్వండి యూసీలు ఇవ్వండి అన్నారు. అప్పుడు అదే భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం ఉంది, అప్పుడు యూసీలు ఇవ్వమని అడిగారు. ఇప్పుడు అదే భారతీయ జనతా పార్టీకి సంబంధించిన కేంద్ర ప్రభుత్వం ఉంది, ఇప్పుడు వైసీపీ వచ్చిన తర్వాత యూసీలు ఇవ్వమని ఒక్కరోజు కూడా అడగల. అంటే ఈయన పక్కా వైసీపీ నాయకుడు. అంటే ఏదైతే ఈ భారతీయ జనతా పార్టీలో Telugu Desam B J P Y C P B J P B J P B J P ఉందో ఇందులో వైసీపీ బీజేపీలో ప్రముఖమైన నాయకుల్లో ఈయన ముందు వరుసలో ఉన్నాడు అనేది తెలుగుదేశం పార్టీ వాళ్ళ మెదడులో మొదటి నుంచి నాటుకుపోయిన అంశం. అసలు మొట్టమొదటి నుంచి కూడా ఎట్టి పరిస్థితుల్లో ఈయనకి టికెట్ ఇవ్వద్దు అని చెప్పి సోషల్ మీడియాలో విపరీతంగా ప్రచారం చేశారు తెలుగుదేశం వాళ్ళు. ఎందుకని పూర్తిగా తెలుగుదేశం వ్యతిరేకి, బద్ద వ్యతిరేకి అయినా చంద్రబాబు నాయుడు గారిని చాలా అవమానం యూసీలు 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 అని వెంటబడిన వ్యక్తినా, అట్లాంటి వ్యక్తి అసలు టికెట్ ఇవ్వద్దని తెలుగుదేశం పార్టీకి సంబంధించిన రాష్ట్రంలో ఉన్న అందరూ కూడా మాట్లాడారు. అట్లాంటి వ్యక్తికి మామూలుగా అసలు రాష్ట్రంలో ఎక్కడైనా ఓట్ ట్రాన్స్ఫర్ అవ్వడం కష్టం, అందులో విశాఖపట్నంలో ఇప్పుడు అసలు ఓట్ ట్రాన్స్ఫర్ అవ్వడం కష్టం. మరి అట్ట గెలుస్తాడు ఈయన, గెలిచేస్తాడు గెలిచేస్తాడు గెలిచేస్తాడంటే అనేది ఇంకొక వర్గం మాట్లాడుతున్నమాట. సో ఇన్ని వ్యతిరేకతల మధ్యన స్టీల్ ప్లాంట్ వ్యతిరేకత, రైల్వే జోన్ వ్యతిరేకత, స్థానికత లేదు నాన్ లోకల్ అనే ఒక వ్యతిరేకత, ఆల్రెడీ వేరే తెలుగుదేశం వాళ్ళకి ఇచ్చేస్తే ఒకవేళ ఆయన పీకేసి ఈయనకి ఇస్తే అదొక వ్యతిరేకత, ఒరిజినల్గా ఈయనకి టీడీపీ మీద ఉన్న వ్యతిరేకత వల్ల తెలుగుదేశం ఓటర్లో ఉన్న వ్యతిరేకత, ఇన్ని వ్యతిరేకతల మధ్యలో ఈయనకి టికెట్ ఇస్తే ఈయన మాత్రం గెలిచేస్తాడు అని చెప్పి ఒక వర్గం, ఎట్టి పరిస్థితులు ఇవన్నీ ఉన్నాయి కాబట్టి గెలవడు, ఎట్టి పరిస్థితులు కనీసం ఓట్ ట్రాన్స్ఫర్ అనేది జరగదు, ఆఖరికి జనసేన ఓట్లు కూడా రావు ఈయనకి విశాఖపట్నంలో. ఇంకొకటి ఏంటంటే ఈయన చేస్తున్న ప్రయత్నాలు అంటే ఈయన వర్గం ఎవరైతే ఉన్నారో జీవీఎల్ గారి వర్గం ఇప్పుడు కొత్తగా చేస్తున్న ప్రయత్నాలు ఏంటంటే నార్త్ ఇండియన్స్ ఎవరైతే ఉన్నారో ఆ నార్త్ ఇండియన్స్ అందరిని తీసుకెళ్ళి మళ్ళీ ఢిల్లీ తీసుకెళ్లే ప్రయత్నాలు, వాళ్ళతోటి ఫోన్లు చేయించే ప్రయత్నాలు ఇట్లాంటివన్నీ చేస్తున్నారు. అసలు ఇక్కడ ఈ జీవీఎల్ వ్యతిరేక వర్గం చే చెప్తున్నది ఒక రకంగా ఉంది, నార్త్ ఇండియన్స్ విషయంలో అనుకూల వర్గం చెప్తున్నది ఒక వర్గం. అనుకూల వర్గం ఏం చెప్తుంది, నార్త్ ఇండియన్స్ అందరూ వ్యతిరేకిస్తున్నారు, జీవీఎల్కే ఇవ్వాలని చెప్తున్నారు కాబట్టి జీవీఎల్కి ఇవ్వాలి.
జీవీఎల్కే ఇవ్వాలని వాళ్ళు పట్టుబడుతున్నారు కాబట్టి జీవీఎల్కి ఇవ్వాలి. అసలు ఈ మొదటి నుంచి కూడా జీవీఎల్ అంటే నిన్నగాక మొన్న అంటే రెండేళ్ల క్రితం ఈయన వచ్చాడు. అసలు నార్త్ ఇండియన్లు అనేవాళ్ళు ఒరిజినల్గా బీజేపీ ఓటర్స్ అంతే తప్ప జీవీఎల్ ఓటర్లు కాదు వీళ్ళు. ఇది అందరూ గుర్తుపెట్టుకోవాల్సిన అంశం. వీళ్ళు ఏం జీవీఎల్ ఓటర్లు కాదు, వీళ్ళు భారతీయ జనతా పార్టీ ఓటర్లు. భారతీయ జనతా పార్టీకి ఉంటే అక్కడ వేస్తారు, భారతీయ జనతా పార్టీ అక్కడ లేకపోతే భారతీయ జనతా పార్టీ సపోర్ట్ చేసిన వ్యక్తికి వేస్తారు. భారతీయ జనతా పార్టీ ఎవరిని సపోర్ట్ చేస్తుంది? అధికారికంగా టీడీపీ అభ్యర్థిని సపోర్ట్ చేస్తుంది, కూటమి ఉంది, అందువల్ల అట్టేస్తారు. అంతే తప్ప జీవీఎల్కే ఇస్తేనే నార్త్ ఇండియన్లు వచ్చి ఓటర్లు ఓట్లు వేస్తారు, లేదంటే ఎటు వెళ్ళి వైసీపీకి ఓటు ఎందుకు వేస్తారు? వైసీపీకి వైసీపీకి ఎందుకు వేస్తారు? వైసీపీకి వేయొద్దని చెప్పి మొత్తం స్టేట్ లెవెల్లో తీసుకున్న ఒక నిర్ణయం, కూటమి తరపున ఉండాలని చెప్పి భారతీయ జనతా పార్టీ తీసుకున్న నిర్ణయం. భారతీయ జనతా పార్టీ తీసుకున్న నిర్ణయాన్ని కాదని చెప్పి వీళ్ళందరూ వెళ్ళి వైసీపీకి ఓట్లు వేస్తారా? ఎందుకు వేస్తారు? అక్కడ జీవీఎల్ ఉన్నా ఇంకోళ్ళు ఉన్నా ఇంకోళ్ళు ఉన్నా భారతీయ జనతా పార్టీకి ఓటేస్తారు, లేదంటే భారతీయ జనతా పార్టీ సపోర్ట్ చేసిన వ్యక్తి ఓటేస్తారు. అందువల్ల శ్రీభరత్కి ఏం ఇబ్బంది లేదు, వీళ్ళు ఏం జీవీఎల్ ఓటర్లు కాదు. ఇది గుర్తుపెట్టుకోవాలి అని చెప్పి. సో ఇన్ని వ్యతిరేకతల మధ్యన ఆయనకిస్తే ఖచ్చితంగా ఓడిపోతారనేది మెజారిటీ వర్గం మాట్లాడుతున్నమాట. దింపుడు కళ్ళేం ఆశలు ఉన్న వాళ్ళేమో సరే జీవీఎల్కి ఇవ్వాలి, జీవీఎల్కి ఇవ్వాలి. ఇక రెండు రోజుల్లో ఆల్రెడీ నామినేషన్ పర్వం కూడా మొదలైపోతుంది. నామినేషన్లు వేసినాక కూడా ఇంకా మరి ఇలాగే చేస్తారా ఏంటి అనేది చూడాలి. పాపం మరి జీవీఎల్ గారి అభిమానులు ఆశ తీరుతుందో లేదో జస్ట్ వెయిట్ అండ్ సీ.